అందరికీ హాయ్ అండి. ఈరోజు నేను Watermelon juice చేశాను. అది కూడా కొంచెం వెరైటీగా. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనకి ఒంట్లో వేడి ఎక్కువగా చేస్తూ ఉంటుంది. ఇది వారానికి ఒక్కసారైనా చేసుకొని తాగండి, ఒంట్లో వేడి ఇట్లే తగ్గుతుంది. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. నేను ఒక బౌల్లో టూ గ్లాసెస్ Watermelon juice తీసుకున్నాను. అలాగే టూ టీ స్పూన్స్ హనీ తీసుకున్నాను. అలాగే టూ స్పూన్స్ బార్లీ గింజలు, అలాగే one teaspoon chia seeds తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసి దాంట్లో ఈ బార్లీ గింజల్ని లో ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. చూడండి, ఈ విధంగా చేసి పెట్టుకొని చల్లారిన తర్వాత మెత్తని పౌడర్గా చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి చూడండి, ఒక కడాయి పెట్టేసి దీంట్లో రెండు టీ స్పూన్ల బార్లీ గింజల పౌడర్కి ఒక ముప్పావు గ్లాస్ వాటర్ పోసుకొని వేడి చేసుకోవాలి. ఆ వేడి అయ్యే లోపల ఈ చేసి పెట్టుకున్న పౌడర్ని ఒక బౌల్లో తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ లంప్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. మీరు ఏంటంటే వారానికి ఒక్కసారి చేసుకునేటట్లయితే బార్లీ పౌడర్ని ఒక జార్లో నేను చూపించిన మెథడ్లో పౌడర్ చేసి పెట్టేసుకుంటే ఇన్స్టెంట్గా ఎప్పుడంటే అప్పుడు మనం మనం Watermelon జ్యూస్లో కలుపుకొని తాగొచ్చు. చూడండి, ఈ విధంగా లంప్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. చూడండి, వాటర్ కూడా మరుగుతుంది. ఈ మరుగుతున్న దాంట్లో ఆ పేస్ట్ని వేసుకొని కలుపుతూనే ఉండాలండి, లేకుంటే అడుగంటేసి లంప్స్ కట్టేస్తాయి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించాలి. చూడండి, ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. ఆ తర్వాత ఈ చియా సీడ్స్లో కొద్దిగా వాటర్ పోసుకొని ఒక పది నిమిషాల పాటు పక్కన ఉంచండి. ఇవన్నీ మనము ఆ బార్లీ ఫ్రై చేసే లోపల ముందు ఇవన్నీ చేసి పెట్టేసుకుంటే మనకి ఈజీగా తొందరగా అయిపోతుంది. ఇప్పుడు టూ గ్లాసెస్ తీసుకొని ఈ బార్లీ పేస్ట్ని దీంట్లో వేసుకోవాలి. మనం బార్లీ పౌడర్ను ఒక జార్కి చేసి పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది, ఎప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. బార్లీ పేస్ట్ వేసిన తర్వాత దీంట్లో చియా సీడ్స్ని కూడా వేసుకోవాలి. ఆ తర్వాత హనీ వేసుకోవాలి. హనీ ప్లేస్లో మీకు షుగర్ అయినా జాగరి అయినా వేసుకోవచ్చు. మీకు టేస్ట్ అంటే స్వీట్ మీరు ఏ విధంగా స్వీట్గా ఇష్టపడతారో ఆ విధంగా వేసుకోండి. అలాగే ఇప్పుడు Watermelon juice పోసుకోవాలి.
ఈ విధంగా పోసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే చూడండి, అడుగున మనకి బార్లీ పేస్ట్ ఆ విధంగా ఉంటుంది. ఒక స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. చివరగా ఐస్ క్యూబ్స్ వేస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే అవాయిడ్ చేసేయండి. వేసుకొని చల్ల చల్లగా barley watermelon juice ready. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.